ఇప్పుడు చెప్పబోయే సంభాషణ సాక్షాత్తు శ్రీ దత్తుడి అవతారమైన శ్రీపాద శ్రీ వల్లభుడికి మరియు పీఠికాపురం, అదే pithapuram వాస్తవ్యులైన నరసింహాచారి అనే బ్రాహ్మణుడికి మధ్య జరిగినది. సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపుడే మానవావతారంలో వచ్చి మనందరికీ ఇచ్చిన సందేశాలు. కావున శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి దివ్య చరణాలకు నమస్సుమాంజులను అర్పిస్తూ ఆ సంభాషణలోని ప్రశ్న జవాబులను విందాం. తెలుసుకొని అర్థం చేసుకొని ఆత్మోన్నతి వైపు అడుగులు వేద్దాం. మరైతే అందరూ చెప్పండి, శ్రీపాద శ్రీ వల్లభుడికి జయా! నీవు ఎవరవు? దేవతవా, యక్షుడివా, మాంత్రికుడవా? నేను నేనే. పంచభూతాత్మకమైన ఈ సృష్టిలోని ప్రతి అణువు అణువునందును అంతర్లీనంగా ఉన్న ఆద్యాశక్తిని నేనే. పశుపక్షాదులు లగాయతు సమస్త ప్రాణకోటి యందున్న మాతృస్వరూపముగాను పితృస్వరూపముగాను ఉన్నది కూడా నేనే. సమస్త సృష్టికి గురుస్వరూపము కూడా నేనే. అయితే నీవు దత్తప్రభువు యొక్క అవతారమా? నిస్సంశయంగా నేను దత్తుడనే. మీరు శరీరధారులు కనుక మీరు గుర్తించటానికి వీలుగా సశరీరుడనై వచ్చి తిని. వాస్తవముగా నేను నిరాకారుడను, నిర్గుణుడను. అయితే నీకు ఆకారము లేదు, గుణములు లేవు, అంతే కదా? ఆకారము లేకుండా ఉండుట కూడా ఒక ఆకారమే, గుణములు లేకుండా ఉండుట కూడా ఒక గుణమే. సాకార నిరాకారములకు, సగుణ నిర్గుణములకు ఆధారముగా ఉండే నేను వాటికి అతీతుడను కూడా. అన్నీ నీవే అయినప్పుడు జీవులకు కష్టసుఖములు ఎందుకు? నీలో ఉన్న నీవు జీవుడవు, నీలో ఉన్న నేను పరమాత్మను. నీకు కర్తృత్వ భావన ఉన్నంత వరకు నీవు నేను కాలేవు. అంతవరకు సుఖదుఖములు పాపపుణ్యములు అను ద్వంద్వముల నుండి నీవు బయటపడలేవు. నీలో ఉన్న నీవు క్షీణదశకు వచ్చి నీలో ఉన్న నేను ఉచ్చదశను అందుకున్నప్పుడు నాకు దగ్గరయ్యేదవు. నాకు దగ్గరయ్యే కొలది నీ బాధ్యత తగ్గిపోవును. నా బాధ్యతలో నీవు ఉన్నప్పుడు శ్రేయస్సును పొందగలవు. జీవాత్మ పరమాత్మ వేరువేరని కొందరు చెప్తున్నారు. జీవాత్మ పరమాత్మకు అత్యంత సన్నిహితమని మరికొందరు చెప్తున్నారు. జీవుడే దేవుడని మరికొందరు అంటున్నారు. దీనిలో ఏది నిజం? నీవు వేరుగాను నేను వేరుగాను ఉన్నంత మాత్రమున నష్టమేమీ లేదు. నీలోని అహంకారము నశించి మనిద్దరము ద్వైత సిద్ధిలో ఉన్నను శ్రేయస్సు లభించును. సమస్తమును నా అనుగ్రహము వల్లనే కలుగుచున్నదనియు నీవు కేవలము నిమిత్త మాత్రమేనా తత్వముగా తెలుసుకొని ఆనంద స్థితిలో ఉండవచ్చు. మోహము క్షయము నొందుటయే మోక్షము గనుక నీవు ద్వైత స్థితిలోనూ మోక్ష సంసిద్ధిని పొందగలవు. నీవు నాకు అత్యంత సామీప్య స్థితిలో ఉన్నప్పుడు నేను నీ ద్వారా అభివ్యక్తమగుచుందును. నాలోని సర్వశక్తులును నీ యందు అభివ్యక్తమగుచున్నను నీలోని అహంకారము నశించని ఎడల మోహం క్షయమగుడు. విశిష్టమైన ఈ అద్వైత స్థితి యందు ఆనందము సిద్ధించును. మోహం లేదు గనుక ఇది కూడా మోక్షమే. నీలోని అహంకారము పూర్తిగా నశించి కర్తృత్వ భావన సంపూర్తిగా గ్రహింపబడినప్పుడు నీవు అనేది మిగలవు కనుక నేను మాత్రమే ఉందును. కనుక మనస్సు చేత ఎంత మాత్రమూ తెలియరాని ఆ స్థితిలో బ్రహ్మానందములో ఉందువు. కావున అద్వైత స్థితిలో ఉన్నను నీవు మోక్షము పొందగలవు. నీవు ద్వైతములో ఉన్న, విశిష్టాద్వైతములో ఉన్న, అద్వైతములో ఉన్న బ్రహ్మానంద స్థితి మాత్రం ఒక్కటే.
అది మనస్సునకు వాక్కునకు అందరానిది, కేవలము అనుభవైక వేద్యము. అవధూత స్థితిలో ఉన్న కొందరు తామే బ్రహ్మమని చెప్పుచుందురు గదా, మరి నీవు కూడా అవధూతవా? కాదు, నేను అవధూతను కాదు. నేను బ్రహ్మము మరియు బ్రహ్మమే సర్వస్వము అని అవధూత అనుభవము. అయితే నేను బ్రహ్మము, నేనే సర్వస్వము అనియడి స్థితి నాది. అయినా ఈ స్వల్ప భేదములోని రహస్యము నాకు అవగతము కాలేదు. సమస్త ప్రాపంచిక బంధముల నుండి విడివడిన అవధూత నాలో లీనమగుచున్నాడు, బ్రహ్మానంద స్థితి అనుభవించుచున్నాడు. అతనిలో వ్యక్తిత్వము లేదు. వ్యక్తిత్వము లేనప్పుడు సంకల్పము లేదు. ఈ సృష్టి యొక్క మహాసంకల్పములో, మహాశక్తిలో నేను ఉన్నాను. జీవులనియడి మాయా శక్తి రూపంలో కూడా నేనున్నాను. నాలో లీనమైన అవధూతను కూడా నీవు తిరిగి జన్మకు రావలసినదని నేను ఆజ్ఞాపించిన ఎడల జన్మకు రావలసినదే. సంకల్పంతో కూడిన సత్య జ్ఞానానంద రూపము నాది. సంకల్పము నశించిన సత్య జ్ఞానానంద రూపము వారిది. విత్తనములను వేయించిన తదుపరి తిరిగి మొలకెత్తవు కదా. బ్రహ్మజ్ఞానమును పొందిన తదుపరి బ్రహ్మమే తానైనప్పుడు తిరిగి జన్మ ఎత్తుట ఎట్లు సాధ్యము? వేయించిన విత్తనములు మొలకెత్తకపోవుట సృష్టి ధర్మము. వేయించిన విత్తనములనే మొలకెత్తించుట సృష్టికర్త యొక్క శక్తి సామర్థ్యములు. అసలు నా అవతరణమే ఈ సిద్ధాంత రాద్ధాంతముల ద్వారా సత్య నిరూపణ చేయుటకు గదా గతములో ఏర్పడినది. దత్తప్రభు శ్రీపాద వివరించవలసినది. భూత భవిష్యద్వర్తమానములు, అవస్థాత్రయము, సృష్టి స్థితి లయము మొదలైన త్రయములను అన్నిటినీ అతిక్రమించి నాన్నగారు అత్రి మహర్షిగా ప్రఖ్యాతులైరి. సృష్టి అందలి ఏ జీవి అందును ఏ పదార్థమందును అసూయ ద్వేషములు లేశ మాత్రము లేని కారణమున అమ్మ అనసూయగా ఖ్యాతి గడించినది. బ్రహ్మ విష్ణు రుద్రులకు కూడా ఆధారముగను అతీతముగను ఉన్న ఆ పరంజ్యోతి స్వరూపము సృష్టి అందలి ప్రతి ప్రాణిని ప్రతి పదార్థమును అమృత దృష్టితో వీక్షించి అనుగ్రహించవలసినదిగా అనసూయమాత తపము చరించినది. కర్మసూత్రమును అనుసరించి జీవులకు సుఖదుఖములు కలుగుచుండును గనుక మహాపాపముల ఫలితములు స్వల్పముగా కలుగునట్లు
స్వల్ప పుణ్యములకు మహాఫలితములు కలగవలెననడి సత్సంకల్పములో అనసూయమాత ప్రార్థన చేసెడిది. కఠినమైన లోహముచే చేయబడి శనగల ఆకారంలో ఉన్న లోహపు ముక్కలను తన తపోబలంచే జీవంతములైన తినుటకు యోగ్యమైన శనగలుగా అమ్మ మార్చివేసినది. ఖనిజము సంపూర్ణ నిద్రాస్థితిలో ఉన్న చైతన్యము. వృక్షములు వృక్ష సంబంధ పదార్థములు అర్ధనిద్రాస్థితిలో ఉన్న చైతన్యము. జంతువులు పూర్ణ చైతన్యముతో ఉన్న స్థితి. ఖనిజముగా పుట్టి ఖనిజముగా చచ్చి తరుగుల్మాధులుగా జనించి ఆ తదుపరి జంతు జన్మలనెత్తి ఆఖరున మానవ జన్మనెత్తిన మానవుడు వివేక జ్ఞాన వైరాగ్యవంతుడై తనలో నిద్రాణ స్థితిలో ఉన్న పరమాత్మ శక్తిని మేల్కొలిపి మోక్షము నొందవలెను.
తరువాత ప్రకృతిలో ఉన్న పరిణామక్రమము యొక్క ధర్మములను పరంజ్యోతి అనుగ్రహముతో మార్చివేయవచ్చుననున్నది అమ్మ నిరూపించినది. త్రిమూర్తుల రూపంలో ఉన్న చైతన్యము జాగృతావస్థలో ఉన్నది కనుక దానిని నిద్రావస్థలోనికి మార్చి ఆకారములను పసిబిడ్డల రూపంలోనికి మార్చివేసినది. త్రిమాతల శక్తులు ఏకమై అనఘాదేవిగా రూపొందినది. నేను దత్తాత్రేయుడుగా జనించి అనఘాదేవిని అర్ధాంగిగా స్వీకరించుట జరిగినది. శ్రీపాద శ్రీవల్లభ అవతారమున వామభాగమున అనఘాదేవియు, కుడి భాగమున దత్తాత్రేయుడు కలిగిన అర్ధనారీశ్వర రూపమున జనించి తిని. ఇంతటి మహత్తరమైన సృష్టిని తన సంకల్పానుసారముగా సృజించిన ప్రభువునకు సృష్టి ధర్మములను అవసరమును బట్టి మార్చగలుగు శక్తి సామర్థ్యములుండునని నీవు గ్రహించవలెను. శ్రీపాద, సృష్టి ధర్మములను మార్చగలిగిన నీవు నా దారిద్ర్యమును పోగొట్టలేవా? తప్పకుండా పోగొట్టగలను. అయితే అది మరుజన్మకు వాయిదా వేస్తున్నాను. వచ్చే జన్మలో కూడా నీవు కొంత దారిద్ర్య బాధను పొందిన తరువాత మాత్రమే. తోటకూర విషయము చాలా చిన్న విషయము. అయినను నీవు దాని యందు ఎంత మోహము పెంచుకున్నావు. అమ్మ గాని, నాన్నగారు గాని, తాతగారు గాని ఎవరినీ యాచించి అడుగరు. పసిపిల్లవాడైన నేను ఎంతటి ఆహారమును తీసుకొందును? నేను మనసు పడినప్పుడు నీవు వెంటనే ఇచ్చి ఉండవలసింది. ఇప్పుడు కాలాతీతమైనది. నీ మనస్సులోని మాలిన్యములు హరించుటకు ఈ జీవితకాలము చాలదు. ప్రతి మానవునికి పుణ్యఫల రూపంగా ఆయువు, ఐశ్వర్యం, అందము, ప్రఖ్యాతి మొదలగునవి సిద్ధించును. పాపఫల రూపంగా అల్పాయువు, దారిద్ర్యము, అనాగారితనము, కుఖ్యాతి మొదలైనవి సిద్ధించును. నీ పుణ్యఫలములో ఎక్కువ భాగము తీసి నీకు ఆయుర్దాయమును పోసితిని. నీ పుణ్యభాగము చాలా ఖర్చయింది. పాపభాగము ఎక్కువ మిగిలి ఉంది. నీవు దరిద్రమును అనుభవించి తీరవలసిందే. అయినను నీవు స్వయం భూదత్తుని ఆరాధించితివి గనుక నీకు ఐశ్వర్యము లేకున్నను రెండు పూటలా అవస్థ పడకుండా అన్నము లభించునట్లు అనుగ్రహించుచున్నాను. శ్రీపాద, వర్ణ వ్యవస్థ ప్రకారము నడుచుకొనవలెనని శాస్త్రము చెబుతుంది కదా. మీ తాతగారు వైశ్యులకు కూడా వేదోక్తముగా ఉపనయనము చేయవచ్చునని తీర్మానించిరి. ఇది తప్పు కాదా? సత్య ఋషీశ్వరులు నిర్ణయములో దోషము నెంచుట వలన నీ నాలుకను కోసి పారవేయవలెను. తాతగారు ఎవరనుకొంటివి? వారు సాక్షాత్తు భాస్కరాచార్యుల వారు. నా సోదరి కన్యకా పరమేశ్వరి ఆవిర్భావమునకు మూలకారకులైన కుసుమశ్రేష్ఠి దంపతుల కులగురువులు. వారు బ్రాహ్మీభూతులైనను వారిని తిరిగి జన్మించవలసినదిగా నేను ఆదేశించితిని. విష్ణుదత్తుడు, సుశీల అను దంపతులు స్వార్థమనునది ఏమిటో ఎరుగని పరమ పవిత్రులు. వారిని నా తల్లిదండ్రులుగా జన్మింపజేయవలసినదని కాల కర్మదేవతలను ఆదేశించితిని. వెంకటప్పయ్య శ్రేష్ఠి పూర్వీకులు బృహత్శిలా నగరమునందు జరిగిన యజ్ఞములలో పసిడి పయస్సులను ప్రేమపూర్వకముగా సమర్పించిన పవిత్రాత్ములు. నరసింహవర్మ పూర్వీకులు శ్రీ లక్ష్మీ నృసింహస్వామికి పరమభక్తులు. సింహాచలమునందు జరిగిన యజ్ఞయాగాదులలో విశేషమైన అన్నదానము చేసిన పవిత్రులు. నేను పీఠికాపురములో జన్మించుటకు పూర్వమే ఒకానొక క్రమ పద్ధతిలో సంపుటి చేయుచుంటిని. ఆ మూడు కుటుంబములతోనూ నాకు గల రుణానుబంధము ఒక జన్మలో తీరేది కాదు, ఒక అవతారంలో పరిసమాప్తమగునది కాదు. నా యొక్క వరదహస్తము తరతరముల వరకు వారి మీద ఉండును. నా యొక్క ఛత్రఛాయలో వారు నిశ్చింతగా ఉందురు.
శ్రీమాత్రే నమః.